హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో సూపర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు ముందు వీడియోలో చూస్తుంది వచ్చేసి నాలుగు రోడ్ల కూడలి జంక్షన్ అండి. అక్కడి నుంచి ఈ ల్యాండ్ దగ్గరికి వచ్చేసరికి కేవలం ఒకటిన్నర కిలోమీటర్లు. ఈ ఒకటిన్నర కిలోమీటర్ కూడా S H five double four G ఆనుకొని కేవలం వంద మీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ ఉంటుంది. ఇది కూడా thirty feet village to village gravel road అండి. ఈ రోడ్డు ఆనుకొని ఈ పొలం అయితే ఉంది. ఈ ల్యాండ్కి వచ్చేసరికి ఒక గేదెల షెడ్డు, అలాగే ఎంట్రీ గేట్ ఒకటి, ఒక ట్రాన్స్ఫార్మర్, రెండు బోర్లు ఉన్నాయి. పొలం చుట్టూరు కూడా జాలీ ఫెన్సింగ్ ఉంది. పొలం మొత్తం కూడా రోడ్డుకి ఎక్కువగా ఉంటుందండి. స్క్వైర్ షేప్లో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. ఇక నేల అయితే మంచి ఎర్రటి నేల. అలాగే ఈ ల్యాండ్కి వచ్చేసరికి ఒంగోలు నంద్యాల హైవే అండి. హైవేలో నుంచి కేవలం వంద మీటర్ డిస్టెన్స్లో ఈ పొలం ఉంటుంది. ఇక లొకేషన్ పరంగా చూసుకున్నట్లయితే ఈ పొలం వచ్చేసి కొనకనమిట్ల మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. ల్యాండ్ మొత్తం కూడా మంచి ఎర్రటి నేల. ఇవైతే గేదెలకి దానా షెడ్లు, తొట్లు. ప్రజెంట్ ల్యాండ్ అయితే పొగాకు కొంత కొంత జున్ను గిట్టి పెట్టేస్తున్నారు. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర ఇరవై నాలుగు లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఇక లోకే ఇది డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్లయితే పొదిలి టౌన్ నుంచి కేవలం పది కిలోమీటర్ డిస్టెన్స్లో, అదే మార్కాపురానికి వచ్చేసి నలభై ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో, ఒంగోలు నుంచి అరవై కిలోమీటర్ డిస్టెన్స్లో, నంద్యాల నుంచి నూట నలభై కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ ఉంటుంది. మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.